సార్, ఈ జానా ఏంటాడా ఉబేద్?
జానీ ఎప్పుడు జువెనియల్ హోమ్ నుంచి తప్పించుకున్నాడు?
అది 97లో.
ఈ ఉబైద్ చనిపోయినప్పుడు వయసు ఎంత ఉంటుంది?
27. అలా అయ్యుండదు.
పిళ్ళై గారు, కొంచెం గంజా దొరుకుతుందా మనకి?
ఆటో
ఎక్కడికి వెళ్ళాలి?
అన్నా పోనీ అన్నా చెప్తాను. ఏయ్ ఏంటిది, ఎవరు మీరు?
ఏం లేదురా, నెక్స్ట్ స్టాప్లో దిగిపోతాంలే.
ఇవన్నీ మీరు ఎప్పుడు సార్ లీగల్ చేస్తారు?
ఏ సార్.
ఎన్ని కిలోలు ఉంది?
5 కిలోలు.
ఒప్పుకున్నాడా?
లేదు సార్.
వీడి వాంగ్మూలం ఏంటో నేను చెప్తాను, రాసుకోండి. క్రైమ్ నంబర్ 1048/2019 నంబర్ కేసులో ఒకటో ముద్దాయిన మహేష్ అనే నేను నన్ను విచారించినప్పుడు చెప్పింది. నేను ఇడికి జిల్లాలో కాళియార్ అనే చోటనున్న నా ప్రియమిత్రుడు స్టీఫను కలిసి
స్టీఫనా సార్? ఎవరా స్టీఫను?
పోయిన నెలలో
పరిచయం చేస్తాను లేరా.
మొదటి వారంలో ఏదో ఒక రోజున తమిళనాడులో ఉన్న సేలం అనే ఊరికి వెళ్ళాం.
సేలమా?
తీసుకువెళ్తాం.
అక్కడున్న మురుగన్ అనే వ్యక్తికి డబ్బులిచ్చి 10 కిలోల గంజాయి కొని తిరిగి ట్రైన్లో ఊరికొచ్చేసాం. అక్కడ గంజాయిని భాగాలు పంచుకున్నాం. వీటిలో ఏది మిస్ అవ్వకూడదు. ఇకపోతే స్టీఫెన్ని నేరస్తుల లిస్టులో చేర్చి పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోర్టులో రిక్వెస్ట్ చేయండి.
సరే సార్.
సరే, ఏదైనా ఉంటే కాల్ చేయండి.
Okay sir.
ఏంటమ్మా, మందులు టైంకి వేసుకోవడం లేదా?
ఇలాంటివన్నీ నా మనవడే డాక్టర్ చూసుకునేవాడు.
ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి, భయపడాల్సిందేం లేదు. షుగర్ కాస్త లోగా ఉంది.
సార్ మీరా? ఏంటి సార్ ఎక్కడున్నారు?
ఆ అమ్మని ఇక్కడ చేర్చాము.
ఏమైంది సార్?
ఏం లేదు, షుగర్ లెవెల్లో ఒక చిన్న వేరియేషన్.
ఓ, నేను పేషెంట్ని తీసుకొచ్చాను. ఈ పక్కనే మా ఇల్లు.
ఆహా.
మా అమ్మాయి ఎప్పుడూ మీ గురించే చెప్తూ ఉంటుంది.
ఇంకా మందు కొడుతూనే ఉన్నావా?
చచ్చా, నేను ఇప్పుడు మందు మానేశాను సార్. పుట్టినప్పుడే ఆరోగ్యం సరిగ్గా లేదు సార్ మా అమ్మాయికి. అందరూ తన మీద జాలి చూపిస్తారు, దానికి తను కోప్పడుతుంది. అది చూసినప్పుడు నేను తట్టుకోలేకపోతున్నాను. అందువల్లే నేను మందు తాగేవాణ్ణి. తర్వాత మందు కొట్టడం ఎక్కువటం వల్ల నా భార్య నన్ను వదిలేసి వెళ్ళింది. ఆ రోజు సాయం చేసినందువల్లే నా భార్య బిడ్డలు నాకు దక్కారు సార్.
సార్, స్టీఫెన్కి వ్యతిరేకంగా ఉన్న కేసుని హైకోర్టు కొట్టేసింది. నేరస్తుల్లో ఒకరి వాంగ్మూలాలను బట్టి ఇంకొకరిని నేరస్తులను చేయలేవంటూ స్టీఫెన్ని కస్టడీలో తీసుకుందాం అనుకున్న మన ప్లాను ఇక జరగదు కదా సార్?
Heaven హత్యలకి సంబంధించిన ఛార్జ్ షీట్ మేడం.
స్టీఫెన్ నేరస్తుడా?
అవును మేడం.
Are you sure?
నా ఫైండింగ్స్ అన్నీ తారుమారయ్యాయి. స్టీఫనే నేరస్తుడు, దొంగతనమే మోటివ్. మేడం, నాకు కొన్నాళ్ళు లీవ్ కావాలి. అమ్మ ఆరోగ్యం బాలేదు, నేనే ఆవిడని చూసుకోవాలి. Thank you madam.
ఓ పీటరా, రా పద. అలా కూర్చో. వైఫ్ ఇంట్లో లేదు, నేను టీ తీస్తాను.
వద్దు సార్.
నీ ఇన్వెస్టిగేషన్ రైట్ ట్రాక్లోనేగా ఉండేది, మరేమైంది?
నేనది క్లోజ్ చేస్తానని అనుకుంటున్నారా సార్? చంపబడింది నా కొడుకు కూడా కదా. కొన్ని విషయాల్లో సరైన దారిలో వెళ్ళడం కంటే తప్పుడు దారే మంచిది. నేను ఆ దారిలో కూడా వెళ్ళి చూశాను.
స్టీఫెన్ని కస్టడీలో తీసుకోవాలనుకున్న మన ప్లాను ఇక జరగదు అంతే కదా సార్?
నా ప్లాన్ జరిగింది పిల్లయ్య గారు. మీరే కదా స్టీఫెన్కి వకాలత్తుగా ఏర్పాటు చేసింది. చెప్పండి సార్, ఈ కేసులో అసలు మీ రోల్ ఏంటి? ఎవరా Johnny?
What the hell? నీకేమన్నా పిచ్చెక్కిందా? ఏంటి నువ్వు మాట్లాడేది?
నువ్వు చెప్తావు.
ఫ్యాబియన్ జాన్. జాన్ నుంచి ఫ్యాబియన్గా ఎదగడం చాలా స్పీడ్గా జరిగింది. డైమండ్ స్మగ్లర్స్కి నమ్మకస్తుడిగా మారాడు. వాడి క్యారియర్స్ గర్భిణీలుగా ఉంటారు.
Attention, ladies and gentlemen, we are approaching our destination. Kindly fasten your seatbelts, upright your seats, lock your tray tables to prepare for arrival.
Flight landing announcement వినగానే వాళ్ళు ఒక టాబ్లెట్ వేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. Cabin crew first aid fail అయినప్పుడు మెడికల్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనౌన్స్ చేస్తారు.
Airways 123, medical emergency on board. Request priority and medical assistance on landing.